ఇప్పుడు మన మన ప్రభుత్వము అసలు ఆర్గానిక్ పైన అవగాహన కల్పించాలి సార్. ప్రభుత్వం
అవును సార్.
రాను రాను పాడి పరిశ్రమ తగ్గిపోయింది. మరి ప్రభుత్వము వ్యవస్థను మార్చాలి అసలు యాక్చువల్గా. అసలు ఒకప్పుడు పూర్వం ఏముంటుందంటే పశు సంపద ఎక్కువ ఉండేది, ఆర్గానిక్ అనేది భూమిలో ఎక్కువ కలిసిపోయేది. అప్పుడు ఏమైతుందంటే మనకు రసాయనిక పదార్థాలు, రసాయనిక ఎరువులు తక్కువ వాడేది. భూమి అనేది లూజ్లో ఉండి వేరు వ్యవస్థ గట్టిగా ఉంటుంది. ఆ ప్రభుత్వం పైన అసలు గట్టిగా మన ప్రభుత్వం ఫోకస్ చేసి రైతులకు అవేర్నెస్ చేయాలి, అప్పుడే మార్పు వస్తుంది.
అయితే రామకృష్ణ గారు చెప్పినట్టు ఏంటంటే ఇప్పుడు ఐకార్ కూడా మూడు సంవత్సరాల క్రితం జీవో ఇచ్చింది, సుభాష్ పాలేకర్ సిస్టంలో డెమోలు ఇవన్నీ చేయమని కేవీకేలకు, వ్యవసాయ పరిశోధన కేంద్రాలకు, యూనివర్సిటీలకు. వాళ్ళు ఎంతవరకు చేసారు ఏంటిదని కదా. ప్రతి వ్యవసాయ పరిశోధన కేంద్రంలో ప్రతి కేవీకేలో ఒక రెండు నుంచి నాలుగు ఎకరాలు అక్కడ పండే పంటలు కేవలం సుభాష్ పాలేకర్ సిస్టమే కాకుండా మిగతా సిస్టమ్స్ ప్లస్ ఈ కెమికల్ చేసేది ఎట్లా పెరుగుతానా ఏంటిదని దీన్ని ప్రత్యేకంగా డెమోలు ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందరు కూడా రైతులు కూడా అక్కడి పరిశోధన కేంద్రాలకు, కేవీకేలకు వీళ్ళు పోయి చెప్పవలసిన అవసరం కూడా ఉంది.
అంటే ఇటీవల సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసింది కదా, ఏమని న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించి స్పెషల్గా బడ్జెట్ చేస్తుంది. మొన్న రీసెంట్గా ట్రైనింగ్ కూడా చేసినట్టుంది కదా.
చేస్తారు. వాలంతరిలో వాటిలలో ఐదు వందల క్లస్టర్లు ఇచ్చిండ్రు. అయితే ఒక ఐదు వందల క్లస్టర్లే కాకుండా ప్రతి గ్రామంలో కూడా ఇది ఏర్పాటు చేయాలి. ఫస్ట్ ఏంటంటే ఒక సేంద్రియ వ్యవసాయమే కాదు, కేవలం ఏంటంటే రసాయన వ్యవసాయం చేసేందుకు కూడా రసాయన వ్యవసాయం చేసే రైతులకు కూడా ఈ దీన్ని ఇంట్రడ్యూస్ చేయాలి, వాళ్ళతో చేయించాలి. చేయించాలంటే శిక్షణ అనేది కేవలం కేవీకేలను, వ్యవసాయ పరిశోధన కేంద్రాలల్లో, లేకుంటే అభ్యుదయ రైతులు చాలామంది చేస్తున్నారు. నారాయణ లాంటి వాళ్ళు చాలామంది అక్కడక్కడ మన రైతులు అందరూ ఉన్నారు. వీళ్ళంతా నేచురల్ ఫార్మింగ్ చేసేది వాళ్ళ అనుభవాలను తీసుకొని వాళ్ళ ఫీల్డ్లో తీసుకుపోయి రైతులకు చూపించాలి. భూసారం ఎట్లా పెరిగింది వీళ్ళకు, భూసారం ఎట్లా పెంచుకున్నారు వీళ్ళు, ఇప్పుడు ఎంత పర్సంటేజ్ ఉన్నది, లైవ్లో అక్కడ తీసుకుపోయి ఆ సాయిల్ టెస్ట్ వాళ్ళకి చేసి చూపించాలి రైతులకు భూమి ఎట్లుంది. అప్పుడు రైతులు ఆ దిక్కు అరే ఇది బాగుంది నేను కూడా చేయాలని. పశు సంపద ఉన్నది, తగ్గుతుంది రోజు రోజుకు, వాస్తవంగా తగ్గుతుంది. కానీ అక్కడక్కడ ఉన్నాయి కూడా రైతులు పెంచుకునేందుకు ఒక ఆస్కారం ఏర్పడుతుంది. దీనివల్ల ఉపయోగం ఉన్నది.
అంటే ఏం చేస్తే బాగుంటుంది రైతులకు కూడా? ఇప్పుడు మీరు అన్నట్టు ఇది అందరి సమస్య, జీవామృతం, ఘన జీవామృతం ఏది రెడీ చేసుకోవాలనుకున్నా ఖచ్చితంగా పశువులు ఉండాల్సిందే. ఇప్పుడు మొదటి నుంచి ప్రకృతి వ్యవసాయం సంబంధించి ఇదే ఇష్యూ, ఇదే సమస్య.
పశువులు ఉండాలి, ఇదే సమస్య.
సో ఈ సమస్యను అధిగమించాలంటే గవర్నమెంట్ ఏం చేయాలి?
రైతులకు వీళ్ళు ఏం చేయాలంటే గ్రామానికి ఒక పది మందినో పదిహేను మందినో ఎంపిక చేసి ఒక ఇద్దరు ముగ్గురు ఆవులు కొనుక్కునేందుకు కూడా కొంత అమౌంట్ ఇవ్వాలి. అది కూడా పెద్ద ఖర్చు ఏం కాదు, ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే నాటావులు ఇవి, ఇవి పాలిచ్చే ఆవులు కాదు, నాటావులు కాబట్టి మనకు ఈజీగా దొరుకుతాయి. అట్లా దశల వారీగా చేసుకుంటా పోవాలి. పప్పుల పిండి, బెల్లం ఇలాంటి ఒక ఎకరానికి వీళ్ళకు పచ్చి రొట్ట ఇవన్నీ కావాల్సినంత ఏర్పాటు చేయాలి. ఎరువులు పురుగు పురుగు మంద మనకు ఎరు ఎరువుల కొరకు కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల సబ్సిడీ ఇస్తుంది. దాంట్లో ఒక ఇరవై వేల కోట్లు ఇట్లా దీనికి కేటాయించేది ఉంటే దశల వారీగా మనకు ఒక పది సంవత్సరాలలో ఇది వస్తుంది. ఫస్ట్ అవేర్నెస్ కల్పించాలి. ఇంతకుముందు కూడా రైతులు ఏం చేసేది, వరి పొలాలలో దోమకాటు బాగా వచ్చింది. వచ్చినప్పుడు వ్యవసాయ పరిశోధన కేంద్రాలు, అభ్యుదయ రైతులు వీళ్ళు కూడా కాలిబాటలు వదిలిపెట్టుకున్నారు. ఫస్ట్ రైతులు దానికి సుముఖంగా లేరు. ఆ తర్వాత దశల వారీగా దశల వారీగా ఇప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా కాలిబాటలు వదిలిపెడతారు. అట్లా ఆ అవేర్నెస్ తీసుకురావాలంటే దానికి ఒక ప్రత్యేకంగా ప్రాజెక్ట్ ఏర్పాటు ఏర్పాటు చేసి దానికి సిబ్బందిని ఏర్పాటు చేసి అది చేయడం వల్ల అది పెద్ద ఖర్చు ఏం కాదు. అది ఓ సంవత్సరానికి ఓ రెండు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు ఆదాయం ఉంటే ఓ లక్ష నుంచి ఓ లక్ష యాభై వేల మంది రైతులతోని మనం ఇది చేయించవచ్చు.